Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog అయితే నా మార్నింగ్ టు ఈవినింగ్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక టూ డేస్ నుంచి వీడియోస్ పెట్టడం లేదు కదా, కొంచెం బిజీగా ఉన్నాను. బాబుని మళ్ళీ హాస్టల్లో జాయిన్ చేసి వచ్చేసాను. ఇక మళ్ళీ అసలు అది వీడియో తీయలేకపోయానన్నమాట. నాకు ఫుల్ ఏడుపు వచ్చేసింది, ఫుల్ ఏడుస్తూనే ఉన్నా. ఇక మా వారు వద్దులే, అంతగా ఏడ్చేడ్చి మొహం అంతా పాడైపోయింది, ఇక అదేం వీడియో తీస్తావులే అని అంటే ఇక సరేలే అనేసి సైలెంట్గా ఉన్నా. మా బాబుని వదిలిపెట్టేస్తా అంటే నా వల్ల కాలేదండి. ఎందుకంటే వాడు ఇన్ని రోజులు ఉన్నాడు కదా, వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నాడు. ఇక మళ్ళీ వెళ్ళిపోతుంటే నాకు తట్టుకోలేకపోయినా. ఇక అందుకోసం అనేసి కొంచెం డిస్టర్బ్గా అనిపించింది. మళ్ళీ ఇక పనిలో పడితేనే కొంచెం నా మా నార్మల్ స్టేజ్కి వస్తా అనేసి మళ్ళీ ఇక వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. అందుకే టూ డేస్ బ్రేక్ తీసుకున్నాను. ఎక్కువ రోజులు బ్రేక్ తీసుకున్నాం అనుకో మళ్ళీ వ్యూస్ తగ్గుతాయి, మళ్ళీ ఎక్కడికో పోతుంది, మళ్ళీ సబ్స్క్రైబర్స్ కూడా పెరగరు కదా. ఇంకా అందుకోసం అనేసి మన పని మనం చేసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ నా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అండ్ రెసిపీస్ కోసం అయితే షార్ట్స్ ఎక్కువగా పెడతాను ఫ్రెండ్స్. షార్ట్స్లో ఎక్కువగా రెసిపీస్ ఉంటాయి. విత్ ఇన్ వన్ మినిట్లో మంచి స్నాక్స్ కానీ, ఏవంటే కర్రీస్, స్నాక్స్ ఏవైనా ఉంటాయి అందులో. చూడండి, స్వీట్స్ కూడా ఉంటాయి. ఒకవేళ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. ఇక ఇక్కడైతే మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్గా బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. చాలా ఈజీ అండి, మరియు టేస్టీగా కూడా ఉంటుంది. అయితే పాప వచ్చేసింది హాస్టల్ నుంచి. ఎందుకంటే పాప ఇప్పుడు ఇంటర్ వాళ్ళకి బెటర్మెంట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో ఇక తనైతే వచ్చేసింది అన్నమాట. తను వన్ వీక్ ఉంటుంది. ఇక బాబు వెళ్ళగానే మళ్ళీ పాప రావడంతో కొంచెం రిలాక్స్గా అనిపించింది. ఎందుకంటే ఒకరు వెళ్ళినా ఒకరు ఉన్నారు కదా అనేసి. ఇలాగే అవుతుందండి ఇన్ని టూ మంత్స్ నుంచి ఒకరు వెళ్తున్నారు, ఒకరు వస్తున్నారు, ఒకరు వెళ్తున్నారు, ఒకరు వస్తూనే ఉన్నారు. ఇక అట్లనైనా కొంచెం రిలీఫ్గా అనిపించింది. పాప ఉన్నా కూడా నాకు అంతే ఏడుపు వచ్చేసింది అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీక్ పాప కూడా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఎలానో ఏమో అది ఆలోచించుకుంటేనే భయం వేస్తుంది. కాకపోతే తప్పదు. ఇక మా వారు అదే అంటున్నారు. మా వారు పిల్లల్ని డ్రాప్ చేసిన నెక్స్ట్ డే లీవ్ పెట్టుకొని ఇంట్లో ఉంటారండి నన్ను ఓదార్చడం కోసం. అంటే ఏడవకు ఏడవకు, మళ్ళీ ఇక నేను కూడా వెళ్ళిపోతే మళ్ళీ అంటే మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోతే మళ్ళీ ఇక నేను ఒక్కదాన్నే ఆలోచిస్తూ కూర్చుంటా అనేసి మా వారైతే ఆ టూ డేస్ అయితే డ్యూటీకి వెళ్ళారు, ఇంట్లోనే ఉండిపోతారన్నమాట. ఇక తర్వాత బ్రేక్ఫాస్ట్గా బ్రెడ్ ఆమ్లెట్ చేసిన తర్వాత తినేసిన తర్వాత మళ్ళీ లంచ్ చేసేసిన తర్వాత పాప కోసం అనేసి ఈవినింగ్ ఆలు పిల్లోస్ చేశానండి. ఈ రెసిపీ రేపు అప్లోడ్ చేస్తాను. చాలా సూపర్గా ఉందండి, అసలు నోట్లో వేస్తే కరిగిపోతుంది.
భలే ఉంది స్నాక్ రెసిపీ. ఎవరైనా మీకు నచ్చితే ఈజీగా చేసేసుకోవచ్చండి. జస్ట్ ఆలు బంగాళదుంపలను ఉడకబెట్టేసుకొని చేసుకోవడమే. చాలా చాలా సూపర్గా ఉందండి. రేపైతే షార్ట్ అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇక స్నాక్స్ టైం అయిపోయిందండి. నేనైతే కొంచెం టీ పెట్టేసుకొని తాగేశాను. మళ్ళీ ఈవినింగ్ aloo parota చేశాను పాప కోసం అనేసి. అయితే ఈవినింగ్ ఆలు కొంచెం మిగిలిపోయిందన్నమాట. ఇక మిగిలిపోయిందని ఒకటే ఒకటే పీస్ అలా మిగిలిపోయింది. ఇక దాన్ని మిగిలిపోయిన దాన్ని ఏం చేయాలా అని చూస్తా అంటే aloo parota చేద్దాం, మా మమ్మీ మమ్మీ aloo parota చేయవా బాగుంటుంది అని అంటే సరేలే నాన్న అనేసి ఆ ఒక్కదాంతో కనీసం ఫోర్ అయినాయండి. ఒక సరే రెండు తినేసి మంచిగా ఆడుకున్నాం అన్నమాట. చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా, చాలా ఈజీ, మస్తు టేస్టీగా ఉంటాయి. ఏ కర్రీ అవసరం లేదు. పక్కన మామిడికాయ పచ్చడి అయినా టమాటా పచ్చడి అయినాతోనైనా తినేసేయచ్చు. అట్లా ప్లెయిన్గా తిన్నా కూడా మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది. అది ఎట్లా చేసుకోవాలో కూడా ఇక్కడ చెప్తున్నా. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పిండిని చపాతీ ముద్దలాగా కాకుండా కొంచెం కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని ఒక అరగంట అయినా పక్కకు పెట్టుకోవాలి. ఇక అరగంటలో గిన్నెలన్నీ మంచిగా వాష్ చేసుకుందాం అనేసి గిన్నెలు అయితే వాష్ చేసిన. ఇక ఇల్లు కూడా ఊడ్చేసిన, క్లీన్గా చేసేసుకున్న తర్వాత అంతలోపు నాకు వన్ అవర్ పట్టింది. ఆ గిన్నెలు వాష్ చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని బట్టలు మడత పెట్టేసరికి వన్ అవర్ పట్టింది అన్నమాట. ఇక వన్ అవర్ వరకు మంచిగా పిండి అంతా నానిపోయింది. ఇక నానిపోయిన తర్వాత ఆ పిండి పక్కన పెట్టేసుకొని ఒకటే బంగాళదుంప మిగిలిందని చెప్పాను కదా, ఆ బంగాళదుంపల్ని కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా, కొన్ని సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు మరియు కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా ముద్దలాగా వేసుకోవాలి. ఇట్లా నేను చూపించినట్టుగా ముద్ద లెక్కలు వేసుకొని ఇక మనకు ఎంత ఎంత సైజులో పరోటా కావాలనుకుంటే అంత సైజులో వేసుకుంటా చేసుకోవాలన్నమాట ముద్దను. నేనైతే కొంచెం చిన్నగానే చేస్తాను అండి, ఎందుకంటే మనం ఇదే నేను ఫస్ట్ టైం చేస్తున్నా. ఒకసారి చేసాను, కాకపోతే స్టఫింగ్ ఎక్కువైపోయి ఆ స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసింది అన్నమాట. సో ఇక అట్లా అందుకోసం అనేసి కొంచెం స్టఫింగ్ని తగ్గించుకొని ఈసారి అయితే చేస్తున్నాం. సూపర్ పర్ఫెక్ట్గా వచ్చినాయండి ఆలు పరోటాలు అయితే, కొంచెం కూడా స్టఫింగ్ బయటికి రాలేదు. ఎంత టేస్టీగా ఉన్నాయో తెలుసా అసలు. మా వారు మిస్ అయిపోయారు. ఈసారి మా వారు వచ్చిన తర్వాత మళ్ళీ చేస్తాం. ఇక సేమ్ ఇట్లనే మనం ఎగ్ పరోటా వేసుకోవచ్చు, పన్నీర్ పరోటా వేసుకోవచ్చు, చికెన్ పరోటా, ఇట్లా ఏ పరోటా అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆ స్టఫింగ్ని మంచిగా పెట్టుడు రావాలి, మళ్ళీ చేసుడు కూడా రావాలన్నమాట. ఇట్లనైతే ఫస్ట్ నేను అన్నీ రెడీ చేసేసుకొని ఇక్కడ చూపించినట్టుగా పరోటాలు చేసుకోండి. స్టఫింగ్ అనేది బయటికి రావద్దు, నీట్గా ఫస్ట్ అయితే చేయితో అంతా ఒత్తుకున్న తర్వాత మెల్లగా ఇట్లా మన చపాతీ కర్రతో ఇలా పాముకోండి.
ఈజీగా ఉంటుంది. చూసిరా, అసలు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నార్త్ నార్త్ వాళ్ళు చేస్తారు ఎక్కువగా. మాకు రామగుండంలో ఉన్నప్పుడు నా పక్కన నార్త్ ఫ్రెండ్ ఉండేదన్నమాట. వాళ్ళు చేసి ఇచ్చేవాళ్ళు. ఇంకా ఎంత పర్ఫెక్ట్గా ఉండేటి అంటే మన బూరెలు కదా వంగినట్టు వంగేటి అండి. ఇంకా నా అయితే కొంచెం అంత పర్ఫెక్ట్ నేనైతే కాలేదు. వాళ్ళైతే మన భక్షాలు ఉగాదికి మనం భక్షాలు చేసుకుంటాం కదా, మన భక్షాలు ఎట్లా వంగుతాయి ఓ గట్ల వంగేటి, మస్తు ఉండేటి, సూపర్ ఉండేటి. ఇంకా నాయి కూడా అంతే టేస్ట్ ఉన్నాయండి. కాకపోతే పొంగడం మాత్రం పొంగలేదు, కానీ సేమ్ అంతే టేస్ట్లో, టేస్ట్ అయితే తగ్గేదేలే అన్నట్టు వచ్చినాయి అన్నమాట. భలే ఉన్నాయండి ఆలు పరోటాస్ అయితే. పిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒక్కటి తింటే వాళ్ళ కడుపు నిండిపోతుంది. మనకు కూడా అంతే అండి. ఎవరైతే నైట్ అన్నం తినొద్దు, కొంచెం మంచిగా ఫుడ్ ఫుల్గా ఉండాలి అనుకునేటోళ్ళు అయితే ఇట్లా నైట్ పూట ఒక్క ఈ aloo parota కనుక వేసుకున్నారో కడుపు మస్తు నిండిపోతుంది, మళ్ళీ ఆకలి కూడా వేయదన్నమాట. దీంతో మీకు ఒకవేళ పప్పు ఉంటే ఇంకా పప్పులో తిన్నా సూపర్ ఉంటుంది, చికెన్ కర్రీ అయినా బాగానే ఉంటుంది. ఇవేవి లేకపోయినా జస్ట్ మామిడికాయ పచ్చడి పెట్టేసుకొని ఈ పరోటా తిన్నా కూడా ఎక్సలెంట్ ఉంటుంది. టేస్టుల్లో అయితే ఏమాత్రం తగ్గేదేలే అన్నట్టుగా ఉంటుందండి. సూపర్ సూపర్గా ఉంటుంది. ఇక ఇక్కడైతే ఫోర్ ఆలు పరోటాస్ అయిపోయినాయి. మా పాపకు రెండు, ఇక నేను రెండు అయితే తినేసేసాము. మా వారు లేరండి, డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇక తను కూడా మిస్ అయిపోయారు. ఇక కాల్ చేసిన తర్వాత ఏం చేస్తున్నారు అని అంటే, aloo parota చేసినా బావా, ఇప్పుడే తినేసినాం, మా డిన్నర్ అయిపోయింది అని అంటే, అబ్బా నేను లేనప్పుడు ఎట్లాంటి రెసిపీస్ చేస్తావు అని అంటే, మా వారు కొంచెం ఏదైనా కొత్త రెసిపీని తినమంటే తినరండి. దానికి వన్ అంటే తను తింటే నచ్చుతుంది, కాకపోతే తినడన్నమాట. ఇక అట్లుంటుంది ఆయనతోటి. అందుకోసం అనేసి కొంచెం ఎక్కువగా ఏమైనా ఉంటే ఆయనకి ఎక్కువ స్వీట్స్ ఇష్టం, హాట్స్ అసలు ఇష్టంగా తినరు, ఇక స్వీట్స్ ఎక్కువగా తింటారు అన్నమాట. ఆయన ఉన్నప్పుడు స్వీట్ రెసిపీస్ ఎక్కువగా చేస్తా, ఇట్లా ఆయన లేనప్పుడు ఇట్లాంటి హాట్ రెసిపీస్ ఇట్లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటాను అన్నమాట. ఇక మా డిన్నర్ అయితే వేసేస్తాను. మామిడికాయ పచ్చడి వేసుకొని ఆలు పరోటాని అయితే తినేసినామండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, నోట్లో వేస్తే కరిగిపోతుందండి. ఇదేనండి ఈరోజు నా vlog. ఈ vlog కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని రోజు ఫాలో అవుతూ ఉండండి. డైలీ ఖచ్చితంగా వీడియో పెడతాను. ఎప్పుడో ఒకసారి కొంచెం టైం లేకుండా కొంచెం బిజీగా ఉన్నప్పుడు తప్ప నార్మల్గా అయితే డైలీ వీడియో పెట్టడానికే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.